ప్రజా ప్రయోజనాల నిమిత్తం భూములు కావాలనుకున్నప్పుడల్లా ఏ ప్రభుత్వమైనా మొదటగా అసైన్మెంట్ భూములని సేకరిస్తూ ఉంటుంది. అయితే గతంలో భూసేకరణ చట్టాల ప్రకారం భూములు తీసుకున్న నష్టపరిహారం చెల్లించేవారు కాదు. రెండు వేల పదమూడు సవరించిన భూసేకరణ చట్టం ప్రకారం ఏ పద్ధతిలో అసైన్మెంట్ భూములు సేకరించినా పట్టా భూములకు సమానంగా నష్టపరిహారం చెల్లించాల్సిందేనని హైకోర్టు తీర్పులు వచ్చాయి. అయితే ఇందుకు అదనంగా ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ భూములు సేకరించినప్పుడు పట్టా భూమితో సమానంగా నష్టపరిహారం చెల్లించడంతో పాటు పది శాతం ఎక్స్గ్రేషియా అందిస్తున్నట్టు తాజాగా ఏపీ ప్రభుత్వం పేర్కొంది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఆ ఉత్తర్వులోని సారాంశాలేమిటో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
కొన్ని రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అసైన్మెంట్ భూములను సేకరించినట్లయితే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారాన్ని ఇవ్వటం మాత్రమే కాదు, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ భూములు లేదా డీఫామ్ పట్టా భూముల్ని కనుక సేకరించినప్పుడు పట్టా భూములకు ఇచ్చే నష్టపరిహారానికంటే ఒక పది శాతం ఎక్కువగానే నష్టపరిహారం ఇవ్వటం కోసం ఒక ప్రత్యేకమైన ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. అంటే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పంతొమ్మిదవ తారీఖు తరువాత ప్రభుత్వం కనుక భూములు సేకరించినట్లయితే అందులో కనుక ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన డీఫామ్ పట్టా భూములు లేదా అసైన్మెంట్ భూములు ఉన్నట్లయితే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వటమే కాకుండా అదనంగా మరొక పది శాతం ఎక్స్గ్రేషియా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఉదాహరణకి ఒక ఎకరం డీఫామ్ పట్టా భూమిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సేకరించినట్లయితే అది దేనికోసమైనా, ఒక ఇండస్ట్రీ పెట్టడానికో, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కోసమో, మరే ఇతర ప్రజా ప్రయోజనాల కోసం భూసేకరణ చట్టం కింద అసైన్మెంట్ భూమిని సేకరించినట్లయితే ముందుగా ఆ అసైన్మెంట్ చట్ట ప్రకారం రెండు వేల పదమూడు వచ్చిన కొత్త చట్ట ప్రకారం అసైన్మెంట్ భూములకి పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇస్తారు. ఇప్పుడు ఆ ఎకరానికి పట్టా భూమి అయితే కనుక లక్ష రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని నిర్ధారణ జరిగితే ఆ లక్ష రూపాయలతో పాటుగా అదనంగా పది శాతం అంటే ఇంకొక పదివేల రూపాయలు ఎక్స్గ్రేషియాగా చెల్లించడం జరుగుతుంది. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఆ జీవోలో ప్రభుత్వం పేర్కొన్నది ఏంటంటే, ఎక్కువ శాతం డీఫామ్ పట్టా భూములన్నీ కూడా భూమి లేని పేదలకు ఇస్తున్నప్పుడు అందులో ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలే ఉన్నారు. వారు ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం ఆ భూమిని ఆసరాగా చేసుకొని పేదరికం నుంచి బయటకు రావటం కోసం ఇచ్చిన భూమి. ఇప్పుడు అలాంటి భూమిని ప్రభుత్వం సేకరించినట్లయితే వారి మీద ఉండే ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, వారికి జరిగే నష్టం మరింత తీవ్రంగా ఉంటుంది. ఈ అసైన్మెంట్ భూములకు నష్టపరిహారం అనే అంశం ఏదైతే ఉందో రెండు రాష్ట్రాలలో కూడా ఒక పెద్ద సమస్య. ఒకసారి దీని సమస్య పూర్వాపరాలకు వెళ్ళి చూసినట్లయితే రెండు రాష్ట్రాలలో దేశం మొత్తములో పంచిన ప్రభుత్వ భూమిలో దాదాపుగా ఒక ముప్పై శాతం, ఇరవై ఎనిమిది ముప్పై శాతం ప్రభుత్వ భూమి కేవలం ఈ రెండు రాష్ట్రాల్లో పంచారు. అది దేశంలోనే రికార్డు.
అంటే భూమి లేని పేదలకు కొద్దో గొప్ప భూమి ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమం ఇక్కడ జరిగింది. భూములు ఎందుకు ఇస్తారు? స్వాతంత్రం రాక మునుపు నుంచి కూడా పేదలకు భూములు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఎందుకు భూమి ఇస్తారు అంటే రెండు ప్రధానమైన కారణాలతోటి. ఒకటి, ఆ కుటుంబం పేదరికం నుంచి బయటపడాలి అంటే ఇంక ఏమి ఇచ్చే కంటే భూమి ఇస్తే కనుక పేదరికం నుంచి సత్వరంగా బయటపడటానికి అవకాశం ఉంటుంది. పేదరిక నిర్మూలన జరగాలి అంటే మిగతా ఏ కార్యక్రమానికంటే అతి ప్రధానంగా ఉపయోగపడేది, చాలా తొందరగా పేదరికం నుంచి ఒక కుటుంబాన్ని బయటకు తెచ్చేది కొద్దో గొప్ప భూమి ఇవ్వటం. ఓ ఎకరం భూమి వ్యవసాయం కోసం ఇవ్వటము, లేదా ఇంటి నిర్మాణం కోసం ఒక పది సెంట్లు లేదా నాలుగు గుంటల ఇంటి స్థలాన్ని హోమ్స్టెడ్గా ఇచ్చినట్లయితే వారు పేదరికం నుంచి త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. Land is a powerful tool to bring people out of poverty అంటారు. అంటే పేదరికం నుంచి పేదలను బయటకు లాగాలి అంటే భూమి చాలా గొప్ప సాధనం. అందుకోసం భూములు ఇచ్చే కార్యక్రమం జరిగింది. రెండవది, రాజ్యాంగ లక్ష్యం ఏంటి? ఈ ఈ దేశంలో ఉన్న ఆస్తులంతా సమానంగా అందరి చేతిలో ఉండాలి, ఆస్తి మీద అందరికీ హక్కు ఉండాలి. కాబట్టి ఒకరి చేతిలోనే ఎక్కువ భూమి ఉండి మీ ఎక్కువ మంది భూమి లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఎక్కువ భూమి కలిగిన వాళ్ళని తీసుకొని భూమి లేని వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఇక మూడో లక్ష్యం ఏంటంటే భూమిపై భద్రమైన హక్కులుండి అందరికీ కనుక భూమి హక్కులు కలిగి ఉన్నట్లయితే ఆ వ్యవసాయ ఉత్పత్తి కూడా పెరుగుతుంది, అగ్రికల్చర్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ మూడు లక్ష్యాలని ఉద్దేశించి ఇప్పటికీ కూడా ప్రభుత్వ భూముల్ని పంచటం, భూదానం ద్వారా వచ్చిన భూముల్ని పంచటం, సీలింగ్ మిగిలిన భూముల్ని అంటే ఎక్కువ భూమి కలిగి ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని భూమి లేని వాళ్ళకు భూములు పంచటం, ఇట్లా రక భూములు కొనుగో కొనుగోలు చేసి ఇంతకు మునుపు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా, ఐకేపీ వెలుగు పథకం ద్వారా ఇట్లా రకరకాల పద్ధతుల్లో భూములు కొని కూడా పేదవాళ్లకు ఇవ్వటం జరిగింది. ఈ భూమి లేని పేదవాళ్లలో ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలు, బీసీలే ఉన్నారు. మరీ ముఖ్యంగా సగం పైన ఈ లావణి పట్టా, డిఫామ్ పట్టా భూములు పొందిన వాళ్ళలో ఎక్కువ సగం దాకా ఎస్సీ ఎస్టీలే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక పక్కన భూములు ఇచ్చే కార్యక్రమం, ఈ భూములు ఇవ్వటం కోసం చట్టమేమీ లేదు, కానీ తెలంగాణలో అయితే లావణి నియమాల ప్రకారం తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టంలో చేసిన లావణి నియమాల ప్రకారము, అదేవిధంగా ఒక రెండు ప్రభుత్వ ఉత్తర్వులు పంతొమ్మిది వందల యాభై అరవై మధ్యకాలంలో వచ్చిన రెండు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఇక్కడ భూ పంపిణీ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లయితే బిఎస్ఓ ప్రకారం, బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారము భూ పంపిణీ కార్యక్రమం కొనసాగింది. దాంతోపాటుగా పంతొమ్మిది వందల యాభై అరవై మధ్య కాలంలో ఇచ్చిన రెండు జీవోల ప్రకారం భూమి లేని పేదలకి భూ పంపిణీ కార్యక్రమం జరుగుతూ వస్తుంది. భూములు ఇస్తే సరిపోదు, ఆ భూములు సాగుకు అనుకూలంగా ఉండాలి. ఆ భూముల్ని వాళ్ళు సాగు చేసుకొని పంట పండించి లాభం పొందేలాగా చేయాలి అంటే భూములను అభివృద్ధి చేయాలి అని చెప్పి వాళ్ళకి బోర్లు వేసుకోవడానికి కావచ్చు, భూమిని అభివృద్ధి చేసుకోవటం కోసం రకరకాల పథకాల ద్వారా, కాంప్రహెన్సివ్ ల్యాండ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ద్వారా, ఇందిరా ప్రభా పథకం అని చెప్పి, అంతకుముందు రకరకాల భూ అభివృద్ధి పథకాల ద్వారా కావచ్చు, ఉపాధి హామీ పథకం ద్వారా కావచ్చు, భూముల్ని అభివృద్ధి చేయటానికి, అక్కడ బోర్లు వేసుకోవడానికి సహాయ సహకారాలు అందే ప్రయత్నం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడైతే పేదలకు భూములు పంచిస్తుందో, డిఫామ్ పట్టా ఏదైతే ఉందో లేదా లవని పట్టా ఏదైతే ఉందో, డీకేటీ పట్టా అని కూడా ఉంటా, ఆ పట్టాలోనే ఒక నియమం ఉంటుంది. ప్రభుత్వానికి ఈ భూమి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు తిరిగి తీసుకుంటుంది, ఎలాంటి నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు అని. ఆ నియమాన్ని అనుసరించి ప్రభుత్వం కావాల్సినప్పుడల్లా భూములు వెనక్కి తీసుకుంది. ఇక రెండోది, ఏ అవసరం కోసమైతే భూమి ఇచ్చారో దాన్ని మూడు సంవత్సరాల లోపల, పట్టా ఇచ్చిన మూడు సంవత్సరాల లోపల ఇచ్చిన పర్పస్ కోసం వాడుకోకపోతే వెనక్కి తీసుకోవచ్చు అని ఒక నియమం ఉంటుంది. అంటే వ్యవసాయం చేయడం కోసం భూమి ఇస్తే మూడు సంవత్సరాల లోపల, పట్టా ఇచ్చిన మూడేళ్ల లోపల అక్కడ సాగు చేయాల్సిందే. ఒకవేళ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి కనుక ఇచ్చినట్లయితే ఆ భూమి ఇచ్చిన మూడేళ్ల లోపల ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ప్రభుత్వం ఆ భూమి వెనక్కి తీసుకుంటుంది. అట్లా ఈ నియమం కింద కూడా ఎన్నో ఏండ్ల తర్వాత, పట్టా ఇచ్చి ముప్పై నలభై ఏండ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు ఆ భూమిని ఎందుకోసం ఇచ్చారో దానికోసం వాడుకోవట్లేదు కాబట్టి వెనక్కి తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం భూములు వెనక్కి తీసుకునే ప్రయత్నం జరిగింది. ఇక మూడోది, అందులో ఒక నియమం ఏంటంటే అసైనీనే తనకు భూమి వద్దనుకుంటే ప్రభుత్వానికి రాజీనామా చేయొచ్చు, ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేయచ్చు. అట్లా తిరిగి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, తిరిగి ఇచ్చేలాగా చేసిన సందర్భాలు ఉన్నాయి. అసైనీలకే ఏదో ఒక మార్గం ద్వారా అసైనీల మీద ఒత్తిడి పెంచి వాళ్ళంతట వాళ్ళగా భూముల్ని ప్రభుత్వానికి ఇచ్చేలాగా చేసిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈ మూడు పద్ధతులు కాకుండా కొన్ని ప్రత్యేకమైన జీవోల ద్వారా ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం ఒక జీవో జారీ చేసి దాని ద్వారా అసైన్మెంట్ భూములు తీసుకోవటం, మరొక దానికోసం మరొక ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసి ఆ ఉత్తర్వుల ప్రకారం అసైన్మెంట్ భూములు తిరిగి తీసుకునే ప్రయత్నాలు జరిగినాయి. ఇక చివరిగా భూసేకరణ చట్టాన్ని అనుసరించి కూడా భూములు తీసుకునే ప్రయత్నం జరిగింది.
పేదరికం నుంచి ప్రజలను బయటికి లాగాలంటే భూమి అనేది గొప్ప సాధనం. అందుకే దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో భూ పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. అయితే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వం పేదలకు అందించిన భూములు వెనక్కి తీసుకోవాల్సి వచ్చినప్పుడు వారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోకూడదనే పట్టా భూములకు సమానంగా నష్టపరిహారం చెల్లించాల్సిందేనని కొత్త భూసేకరణ చట్టం చెబుతోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఎస్సీ ఎస్టీలకు నష్టపరిహారంతో పాటు అదనంగా పది శాతం ఎక్స్గ్రేషియా చెల్లిస్తామని జీవో జారీ చేయటం హర్షించదగ్గ విషయమని అంటున్నారు నిపుణులు సునీల్ కుమార్. అయితే దీనిని కేవలం ఎస్సీ ఎస్టీలకే కాకుండా పేదలందరికీ వర్తింపజేయాలని ఏపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని పరిశీలించాలంటున్నారు.
రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం వచ్చింది. ఆ భూసేకరణ చట్టంలోనే చాలా స్పష్టంగా పేర్కొన్నారు, అసైన్మెంట్ భూములు సేకరించినట్లయితే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాలని కొత్త భూసేకరణ చట్టంలో వచ్చింది. సుప్రీంకోర్టు ఆ కేసును కూడా డిస్మిస్ చేయడం జరిగింది.
ఇప్పుడు కొత్త భూసేకరణ చట్ట ప్రకారం కనుక అసైన్మెంట్ భూములు సేకరించినట్లయితే నా పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందే. అయినా సరే ఇప్పటికి కూడా భూసేకరణ చట్ట ప్రకారం తీసుకోకుండా రకరకాల ఇతర మార్గాల ద్వారా అసైన్మెంట్ భూముల్ని ప్రభుత్వం తీసుకునే ప్రయత్నం చేస్తుంది. దానికి కొన్ని సందర్భాలు నష్టపరిహారం ఇస్తున్నారు, కొన్ని సమ కొన్ని సందర్భాల్లో ఎక్స్గ్రేషియా అని చెప్పి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి ఆ భూములు తీసుకునే ప్రయత్నం చేశారు. కొన్ని సందర్భంలో పట్టా భూములకు కొంత ఎక్కువ డబ్బులు, అసైన్మెంట్ భూములకు తక్కువ డబ్బులు ఇచ్చే ప్రయత్నం కూడా జరిగింది, అట్లా ఇచ్చారు కూడా. ఈ నేపథ్యంలో ఇంతకు మునుపే గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, గౌరవ తెలంగాణ హైకోర్టు ఈ విషయంలో ఒక స్పష్టమైన తీర్పుని ఇవ్వటం జరిగింది. అదేంటంటే అసైన్మెంట్ భూములని మీరు ఏ పద్ధతిలో సేకరించినా సరే నష్టపరిహారం చెల్లించాల్సిందే అని తీర్పు సారాంశం. ఒకటి కాదు, రెండు మూడు సందర్భాలలో గౌరవ హైకోర్టులో ఆ మాట చెప్పాయి. పేదలకు ఇచ్చిన ప్రభుత్వ భూములని, అది ఇంటి స్థలాల కోసం ఇచ్చింది కావచ్చు, వ్యవసాయం కోసం ఇచ్చింది కావచ్చు, మళ్ళీ ప్రభుత్వం కనుక తిరిగి సేకరించినట్లయితే, ప్రజా ప్రయోజనాల కోసం కానీ ఇతర అవసరాల కోసం ప్రభుత్వం సేకరించినట్లయితే తప్పకుండా నష్టపరిహారం చెల్లించాలి. అది కూడా పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాలని గౌరవ హైకోర్టు తీర్పులు వచ్చాయి. ఈ రోజున రెండు రాష్ట్రాలలో కోర్టు తీర్పులను అనుసరించి, భూసేకరణ చట్టాన్ని అనుసరించి ఇప్పుడున్న నియమం ఏంటంటే, అసైన్మెంట్ భూములను సేకరించినట్లయితే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాల్సిందే. తాజా తీర్పులను అనుసరించి, కొత్త భూసేకరణ చట్టాన్ని అనుసరించి నియమం ఏంటంటే, అసైన్మెంట్ భూములని, అది లావణి పట్టా, డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా ఏ పేరుతో పిలిచినా భూమి లేని పేదలకు ప్రభుత్వం ఇచ్చిన భూమిని తిరిగి ఏ పద్ధతిలో ప్రభుత్వం తీసుకున్నా సరే నష్టపరిహారం చెల్లించాలి. అది కూడా పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం చెల్లించాల్సిందే అనేది సారాంశం. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వటం మాత్రమే కాదు, ఎస్సీలకి, ఎస్టీలకి, షెడ్యూల్డ్ కులాలకి, షెడ్యూల్డ్ తెగలకి ఇచ్చిన అసైన్మెంట్ భూమి ఏదైతే ఉందో, డిఫామ్ పట్టా భూమి ఏదైతే ఉందో, అలాంటి డిఫామ్ పట్టా భూములు సేకరించినప్పుడు పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వటం కాకుండా అదనంగా మరొక పది శాతం ఎక్స్గ్రేషియా చెల్లిస్తామని చెప్పి జీవో జారీ చేశారు. దాన్ని ఎట్లా లెక్క కడతారంటే, ఇప్పుడు కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుంది, నష్టపరిహారం నిర్ధారణ చేస్తున్నప్పుడు ముందుగా అక్కడున్న మార్కెట్ విలువని లెక్క కట్టాలట. అక్కడున్న రిజిస్ట్రేషన్ విలువలను దృష్టిలో పెట్టుకొని, గత కొద్ది కాలంగా జరిగిన భూముల రిజిస్ట్రేషన్ విలువలను దృష్టిలో పెట్టుకొని ఆ భూమికి ఉన్న వాల్యూని నిర్ధారణ చేస్తారు. ఆ విధంగా ఉదాహరణకి ఒక ఎకరం భూమి లక్ష రూపాయలు కనుక రిజిస్ట్రేషన్ విలువ ఉంది అంటే ఆ లక్ష రూపాయలు ముందు తీసుకొని ఆ భూమి మీద ఉన్న ఇతర అటాచ్మెంట్స్ ఏమైనా చెట్లు కావచ్చు, లేకపోతే స్ట్రక్చర్స్ ఏమైనా ఉంటే వాటి విలువను కూడా దీనికి జోడించాలి. ఉదాహరణకి అక్కడ ఏదో మామిడి చెట్లో లేదా జీడి తోటలో లేకపోతే ఇంకే ఏదో ఒక స్ట్రక్చర్ ఉంటే దాని విలువ ఒక యాభై వేలు వేసుకుందాం. అంటే అది లక్ష రూపాయలు, ఇది యాభై వేలు, లక్ష యాభై వేల రూపాయలు లెక్క అవుతుంది. ప్రభుత్వం ఒక మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అంటారు దాన్ని, ఒకటి రెండింతలో మూడింతలో ఆ ప్రాంతాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయించిన మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ తోటి గుణించి అంత ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో రెండు శాతం వరకు మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ ఉంది. అంటే మూడు లక్షలు ఇప్పుడు వచ్చింది కాబట్టి దాన్ని ఇంటూ రెండు చేస్తే ఆరు లక్షలు అవుతుంది. ఆరు లక్షల రూపాయలు ఎకరానికి కొత్త భూసేకరణ చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. నేను ఉదాహరణగా ఒక క్యాలిక్యులేషన్ చెప్పాను. ఈ పద్ధతిలో ఒక ఆరు లక్షల రూపాయలు గనక ఈ నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తే ఈ ఆరు లక్షల రూపాయలు నష్టపరిహారంగా చెల్లిస్తూనే దాని మీద పది శాతం అంటే ఒక అరవై వేల రూపాయలని అదనంగా ఎక్స్గ్రేషియా కింద విడిగా చెల్లిస్తారు. అంటే ఎకరం అసైన్మెంట్ భూమిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గనక సేకరించినట్లయితే భూసేకరణ చట్టం కింద అవార్డు ఇచ్చుకుంటూ ఆరు లక్షల రూపాయలని నష్టపరిహారంగా ఇస్తారు. దానికి అదనంగా మరొక అరవై వేల రూపాయలని ఎక్స్గ్రేషియా కింద కూడా చెల్లించడం జరుగుతుంది. ఇదొక మంచి నిర్ణయం. నా దృష్టిలో కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే కాకుండా అసలు అందరూ పేదవాళ్ళ కోసం ఇచ్చిన లావణి పట్టా భూమి కాబట్టి ఇప్పటికీ ఎవరైతే లావణి పట్టా భూమి లేదా డీఫామ్ పట్టా భూమి పొంది ఉండి ఇంకా పేదవాళ్ళగానే ఉన్న కుటుంబం ఏదైనా సరే లావణి పట్టా లేదా డీఫామ్ పట్టా ఉండి ఇప్పటికి కూడా బీపీఎల్ ఫ్యామిలీగానే ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదే సూత్రాన్ని వర్తింపజేస్తే బాగుంటుంది. అంటే అసైన్మెంట్ భూమి ఇచ్చినప్పుడు పేద కుటుంబం అయి ఉండొచ్చు, ఈ రోజుకి ఆ కుటుంబం పేద కుటుంబం కాకపోయి ఉండొచ్చు. వాళ్ళు పేదరికం నుంచి బయటకు రావాలనే ఉద్దేశంతో ఇచ్చాం, వాళ్ళు ఈ రోజుకి మనం పేదరిగా ఉండాలని కోరుకోవాల్సిన పనేమి లేదు. ఎవరైతే ఆ అసైన్మెంట్ భూములు పొంది ఇప్పటికి కూడా పేద కుటుంబాలుగానే ఉన్నారో ఆ భూముల్ని కనుక సేకరించినప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా నష్టపరిహారం ఇవ్వటం మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే పది శాతం ఎక్స్గ్రేషియా అంటుందో ఈ సూత్రాన్ని మిగతా పేద కుటుంబాలకు కూడా వర్తింపచేస్తే వా ఆ కుటుంబాలకు కూడా లాభం జరుగుతుంది. ఎందుకంటే ఆ తమకు ఉన్న ఆ కొద్దిపాటి భూమిని కూడా కోల్పోతున్నారు కాబట్టి ఆ ఎక్స్గ్రేషియా అదనంగా ఇవ్వటం అనేది తప్పకుండా మంచిదే. ఈ ఈ అంశాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా పరిశీలించాలి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం అసైన్మెంట్ భూముల్ని, లావణి భూముల్ని సేకరిస్తున్నప్పుడు పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి అన్ని సందర్భాలలో. అంతేకాదు, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇప్పటికే ఇంకా పేదలుగా ఉన్న కుటుంబాల యొక్క లావణి భూమి తీసుకున్నప్పుడు వారికి కూడా పది శాతమో పదిహేను శాతమో ఎక్స్గ్రేషియా చెల్లించే విధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తే పేదలకు మేలు జరుగుతుంది. మనమందరం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు అంశాలు ఏంటంటే, ఈరోజు కూడా భూమి హక్కు, మానవ హక్కు, రాజ్యాంగ హక్కు. భూములు పేదలకు ఇచ్చేదే పేదరికం నుంచి బయటకు రావటం కోసం. అలా ఒకసారి భూములు ఇచ్చి మళ్ళీ మనం తీసుకుంటున్నామంటే అలా తీసుకోవటం ద్వారా వారు మరింత పేదరికానికి నెట్టవేయబడకుండా ఉండాలి అంటే అదనంగా వారికి మరింత మేలు, ఎంత అదనంగా మనం మేలు చేయగలిగితే అంత మంచిది. అంతేకాదు, ఎవరైతే భూమి కోల్పోతున్నారో భూమి కోల్పోయే వ్యక్తి ఆ అభివృద్ధిలో మొదటి లబ్ధిదారు కావాలి అనేది అంతర్జాతీయ సూత్రాలు. భూమిని సేకరించినప్పుడు భూమి కోల్పోయే వ్యక్తి అక్కడ జరిగే అభివృద్ధిలో ప్రథమ లబ్ధిదారు కావాలనే సూత్రాన్ని మనం గుర్తుపెట్టుకొని ఇట్లా ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోని అభినందిస్తూనే అలాంటి ప్రయత్నం తెలంగాణ, ఇతర రాష్ట్రాలు కూడా చేస్తే బాగుంటుంది.